హాయ్ అండి. 42 సైజు డ్రెస్ కటింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను 2.5 మీటర్లు అయితే కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఆ 2.5 మీటర్లు కూడా నాకు సరిపోలేదన్నమాట. అంటే సింక్ అయిన తర్వాత మనకి ఇంకా తక్కువే వచ్చింది. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇది దగ్గర దగ్గర 2.5 కన్నా కొంచెం తక్కువే తీసుకొచ్చారండి కస్టమర్లు. మీరు 2.5 తెచ్చేసుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు నేను సగానికి ఫోల్డ్ చేసేసాను మనకి క్లాత్ అంతా కూడా. మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను అనమాట. అలా చేయటం వల్ల మనకి ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటారో లేదంటే చేతితో అద్దుకుంటారో పూర్తిగా మీ ఇష్టము. ఫోల్డింగ్స్ అన్నీ మన వైపుకు ఉండాలండి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. మీకు లెఫ్ట్ సైడ్కి టోటల్గా ఫోల్డింగ్ వస్తుంది, మన వైపుకేమో 2 లేయర్స్ ఫోల్డింగ్ వస్తుంది, ఆపోజిట్లో మొత్తం కూడా ఓపెనింగ్స్ వస్తాయన్నమాట. ఇలా నీట్గా సదిరేసుకుని ఫస్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటను లైనింగు, తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు టైప్లో ఉందండి. మనకి మెజర్మెంట్ సైజ్ వచ్చేసి రెడీమేడ్లో కొన్న టాప్ అనమాట. ఫిట్టింగ్ కానీ సరిగ్గా ఉండదు, సో మనం చూసుకుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. సాగినట్టు పట్టుకోకండి, ఇది మనకి జార్జెట్ టైప్లో ఉంది కాబట్టి సాగుతూనే ఉంటుంది, నార్మల్గా పట్టుకోండి. నాకు 20.5 వచ్చింది, అంటే 10.25 అనమాట, నాలుగో భాగము. మొత్తానికి టోటల్గా చూసుకుంటే 41 సైజు. అయితే నేను ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది వేస్తున్నాను. 10.25కి కొంచెం కిందకి, అలా అదేవిధంగా కొంచెం కిందకి, అలా 3 చోట్ల మార్కింగ్ వేసుకుంటే మనకి తెలుస్తుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నానండి. చంక డౌన్ కూడా 7 ఇంచులే తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు ఉందన్నమాట. చంక డౌన్ 7 ఇంచులు తీసుకుని చెస్ట్ కూడా, చెస్ట్ మనకి చంక డౌన్ ఎక్కడ తీసుకున్నామో అక్కడే చెస్ట్ మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. 10.25కి మార్కింగ్ వేసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ డౌన్ వీళ్ళకి మరీ ఓవర్గా ఉండొద్దని చెప్పారు, సో నార్మల్ నెక్ అనమాట, వెనకాల ఫ్రంట్ కూడాని. తర్వాత మనకి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని, అదేవిధంగా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగ నేను చూస్తున్నారు కదా, అలా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి నెక్ రౌండ్ అనేది కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. నాకు 9 ఇంచులు వచ్చిందండి. 9 ఇంచులకి మార్కింగ్ కరెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ మీకు చూపిస్తాను ఆర్మ్ లూజ్ ఎంత ఉందో. బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత ఉందనేది. ఇలాగ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలా క్రాస్గా చూసేసుకుంటే మనకి 9 ఇంచులు వచ్చిందనమాట. 9 ఇంచులు వచ్చింది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ గీత పక్క నుంచి చూసుకోండి 9 ఇంచులు వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి 9 ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి పాతొక 3 తీసుకుంటున్నాను, ఎందుకంటే బాగా నెక్ పైకే పెట్టమన్నారు వెనకాల కూడా. పాతొక 3 తీసేసుకుంటున్నాను. 3 తీసుకుని డౌన్ ఫ్రంట్ డౌన్ వచ్చేసి 6.5, బ్యాక్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నాను.
ఓకేనా? ఇలాగా స్క్వేర్ తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసుకుని కొంచెం ఇక్కడ క్రాస్గా షేప్ ఇవ్వండి. వి షేపు, నెక్ కింద వి షేపు అంటే మనకి మోడల్ నెక్ టైప్లో ఇమ్మన్నారనమాట. ఇలా రౌండ్ తీసేసుకోండి. బ్యాక్ నెక్ కూడా 4.5 వచ్చింది నాకు బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6, కింద కొంచెం డౌన్ చేశాను కాబట్టి 6.25 వరకు రావచ్చు, మరి ఎక్కువ పెట్టొద్దన్నారు. తర్వాత మనకి ఫిట్టింగ్ అనేది బాగా రావాలంటే కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. మనం తీసుకున్న అది టాప్ వచ్చేసి కరెక్ట్గా ఇలా తీసేసుకుని ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా నీట్గా సదిరేసుకోండి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది ప్యాంటు కన్నా తక్కువ ఉండాలన్నమాట. లైనింగ్ కదా మనం కట్ చేసి అందుకుని ఇలా తీసేసుకుంటే సరిపోతుంది మనకి. కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. సదిరేసుకోండి నీట్గా. బాడీ కొలతలు తీసుకుంటే అది వేరే ఉంటుందండి. అంటే సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి కానీ కొంచెం లూజ్గా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. పక్క నుంచి మార్కింగ్ వేసుకుని కట్ట దగ్గర చాలా ఇంపార్టెంట్. డ్రెస్సెస్కి కట్ట దగ్గర చాలా ఇంపార్టెంట్. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, లేదంటే పొట్ట దగ్గర పట్టేస్తుంది అనమాట. పైగా ఇది మనకి సాగుతుంది క్లాత్. సో వాళ్ళకి టైట్గా పట్టినా కూడా మేబీ అడ్జస్ట్ అవ్వచ్చు. మనం కుడుతుంది సాగట్లేదు కాబట్టి కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి. ఇలా కట్స్ దగ్గర చూడండి, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఓకేనా? మళ్ళీ ఈ కట్స్ దగ్గర కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్. తర్వాత కింద ఫోల్డింగ్ చేసేసేయండి కొంచెం. మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి, లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి. సో ఇలా పెట్టేసుకుని నీట్గా చూడండి, ఇక్కడ కట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? షోల్డర్ దగ్గర నుంచి కట్ అనేది 17.5 రావచ్చు, 19 ఇంచులు రావచ్చు, 21 కూడా రావచ్చు. హైట్ని బట్టి వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయాలండి. ఇంకేం అవసరం లేదు, ఎక్కువ కష్టపడక్కర్లేదు. జరపకండి, మీరే తిరుగుతూ కట్ చేయండి. నేనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అంత లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా కట్ చేసిన తర్వాత మనకి డౌన్ కూడా కట్ చేసుకోండి ఇక్కడ. అంతేనండి, మనకి సైడ్కి మిగిలిన క్లాత్లతోటి మనం జాయింట్లు వేసుకుని హ్యాండ్కి లైనింగ్ కట్ చేసుకోవాలి. జాయింట్లు పడతాయి కాబట్టి మనకి హైట్ అనేది కరెక్ట్గా తెలియదు. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దాని ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. సో నాకైతే 22 వచ్చింది కట్ట దగ్గర. ఓకేనా, ఇక చిన్న టక్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి టాప్ కటింగ్ అయితే. తర్వాత హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. సో ఇది పక్కన పెట్టేద్దాం. దీన్ని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని కూడా సేమ్ ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. ముందు కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 4 ఫోల్డింగ్స్ వస్తాయన్నమాట. నేను అలాగే చేస్తున్నాను. ముందు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. సో దీన్ని కూడా అలాగే పెట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఫోల్డింగ్ అంతా కూడా మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. సో ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేద్దాము. దీని ఒరిజినల్ క్లాత్ దీని మీద పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. అంటే వాళ్ళు తీసుకున్న హైట్ కన్నా తక్కువ వచ్చిందనమాట. మనకి ఇచ్చారు కదా టాపు, దానికన్నా తక్కువ వచ్చింది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఈ సైడ్కి మిగిలిన క్లాతులు మాత్రం మనకి హ్యాండ్కి యూజ్ అవుతాయి. హ్యాండ్ హైట్ కూడా వాళ్ళు ఎంత వస్తే అంత పెట్టమన్నారండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. క్లాతులు చాలా ఇంపార్టెంట్. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు హ్యాండ్ ఆర్మ్ లూజ్ 9 ఇంచులు కదా, ఈజీగా మనం కట్ చేసేయచ్చు. హైటు ఎంత వస్తే అంత, హైట్ అనేది ఎంత వస్తే అంత తీసేసుకోమన్నారు వాళ్ళు. సో మనకి ఏం చేయాలంటే ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది ప్యాంటు కూడా ఒకసారి కింద ఖర్చులు వదిలేయండి. ఆది టాప్ ఉంది కదా, ఆది టాప్ కూడా హైట్ ఎంత ఉందో చూసుకోండి. నాకు తక్కువే వస్తుందండి. తర్వాత వచ్చేసి స్ట్రేట్ ఒక లైన్ వేసుకుని క్రాస్గా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి.
కింద ఖర్చులు వదిలేయండి. చంక డౌను 3.5 తీసుకోండి. 9వ నెంబర్తో వచ్చింది కదా ఆర్మ్ లూజు, 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా 9 ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేయండి. ఇంకో షేప్ వచ్చేసి 3/4 ఇంచు లోతు తీసేసుకోండి, అంతే. ఎక్కువ కష్టపడక్కర్లేదండి. మనకి ఫ్రంట్ పార్ట్ లోతు ముడతలు అవి ఏం రావు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. లో తీసేసుకోండి. ఒక 3/4 ఇంచు లో తీసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. స్టిచ్చింగ్ చెప్తాను. లైనింగ్ మాత్రం అతుకులు వేసుకుని లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. లేదు మాకు అతుకులు వద్దు అనుకుంటే ఒక పావు మీటర్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తానికి 2.5 మీటర్ల కన్నా ఎక్కువే పడుతుందండి. 2.5 అయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా 2.5 మీటర్లు అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ జాయింట్లు వేసుకుని నేను హ్యాండ్ అయితే స్టిచ్ వేసుకుంటాను. ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసేసుకోండి. కుట్టేటప్పుడు నేను లోతు తీస్తాను.